యజ్ఞము చేసి మిగిలినటువంటి ఆహుతులు అంటే పరమాన్నం, ఆ నైవేద్యం మిగిలింది ఎవరు తింటారో వాళ్ళు సనాతనమైన బ్రహ్మతత్వాన్ని పొందుతారట. సనాతన బ్రహ్మతత్వం. ఎందుకంటే ఇది మొత్తము ఈ సృష్టిని చేసింది ఎవరు, ఇచ్చింది ఎవరు చెప్పండి? ఏ గవర్నమెంట్ తయారు చేసింది ఈ ప్రపంచాన్ని? ఏ పార్టీ నడిపిస్తోంది? ఏ కులం నడిపిస్తోంది? ఏ వర్గం నడిపిస్తుంది? అంటే ఒకే ఒక్క పరమాత్మ తత్వము మొత్తము బ్రహ్మాండాన్ని నడిపిస్తుంది. కాబట్టి ఆ బ్రహ్మతత్వాన్ని పొందాలి అంటే నువ్వు త్యాగ భావన పెంపొందించుకో. ఎందుకంటే భగవంతుడు త్యాగమయుడు. భగవంతుడు దోచుకోవడం లేదు, భగవంతుని పేరు మీద దోపిడీ జరుగుతుంది. ఇంకా భగవంతుడు మొత్తం త్యాగం చేసేసాడు. తల్లి త్యాగం చేసేసింది మొత్తం, తండ్రి త్యాగం, గురువు త్యాగం. గురువు ఏం చేస్తాడు? దాచిపెట్టుకుంటాడా? విద్య చెప్పాలని చూస్తాడు. తల్లి కూడా వండి పెట్టాలి, సేవ చేయాలి అనుకుంటుంది. భర్త సంపాదించాలి, ఇవ్వాలి అనుకుంటాడు. సంపాదించి అటు నుంచే పోయి బ్యాంకులో వేసుకొని రాడు. కాబట్టి ఆ రకంగా ఇవ్వడమే అన్నమాట. తల్లి ఇస్తుంది, తండ్రి ఇస్తాడు, గురువు ఇస్తాడు. అలాగా అగ్నిహోత్రము కూడా మనకి ఇస్తుంది. మనం దాంట్లో సమర్పిస్తే అది మళ్ళీ మనకి ఇస్తుంది. భూమాత అంతే, దేవత అంటాం. భూమాతలో విత్తనాలు చల్లుతాం. ఆ విత్తనాలు మళ్ళీ చెట్లు మొలకలు అయిపోయి గింజలు, ఒక్క గింజకు 100 గింజలు, 1000 గింజలు వస్తాయి. భూమాత మళ్ళీ వడ్డీతో సహా ఇస్తుంది. అలా అగ్ని, ఇక్కడ అగ్నిలో సమర్పించాం. అగ్నిదేవత కూడా ఏంటి అంటే అంతకంటే ఎక్కువ లక్షింతలుగా ఇస్తాడు. దేవతలు అంటేనే తీసుకోవడం తప్ప ఇవ్వడం కాదు. వాళ్ళు తప్పకుండా ఇచ్చి తీరుతారు, మనం వద్దన్నా వస్తుంది. దేవతల యొక్క స్వభావం అది. కాబట్టి తల్లికి ఎవరు నేర్పరు త్యాగము, సేవ? ట్రైనింగ్ సెంటర్లు ఉన్నాయా చెప్పండి? ఎవరికి లేదు. ఆ పుట్టగానే అవన్నీ బుద్ధి వచ్చేస్తుంది. భగవంతుడు అట్లా పెట్టేశాడు కనెక్షన్. తండ్రి అయ్యాడు అంటే ఇంకా వాడికి ఏముండదు. ఇక అంతకుముందు ఏమో ఏదో ఆలోచన, అయ్యో పిల్లోడు ఉంటాడు, ఏమైనా తెచ్చి పెడదాం, దాచి పెడదాం, ఇలాంటి ఆలోచనలు వచ్చేస్తుంటాయి. ఇంకా భగవంతుడు కల్పిస్తాడు. అది ఎవరు నేర్పిస్తున్నారు చెప్పండి? కనుక గురువు కూడా అంతే. విద్య నేర్చుకున్న గురువు ఎలా ఉంటాడు అంటే విద్యావంతుడు. విద్యను ఎవరికి చెబుదామా, ఎవరికి చెబుదామా అని ఆరాటం ఉంటుంది. దాచిపెట్టుకుందామని ఉండదు. యోగ్యులు కనబడాలి అంతే. యోగ్యులు ఉంటే ఇంకా ఎక్కువ మొత్తంలో చెప్తారు. యోగ్యులు లేకపోతే ఎంత చెప్పాలో అంతవరకే చెప్తారు. కాబట్టి ఇటువంటి పరంపర మనది, త్యాగ పరంపర, దాన పరంపర, సమర్పణ పరంపర. ఏది దాచిపెట్టేది లేదు. ఎందుకంటే ఈ దేశము సర్వసమృద్ధమైన దేశం ఇది. ఈ దేశంలో 6 ఋతువులు ఉన్నాయి. ప్రతి ఒక్క వస్తువు, ప్రతి విత్తనము, ప్రతి పండు, ప్రతి కాయ ఇక్కడ దొరుకుతుంది మనకు. డ్రాగన్ ఫ్రూట్ అంటున్నారు, తెచ్చి పండిస్తున్నారు, పండుతున్నాయి కదా. మరి సపోటా కూడా ఎక్కడి నుంచో తెచ్చారంటున్నారు, ఇక్కడ పండుతున్నాయి కదా. మరి ఇక్కడివి అక్కడ పండవు. మళ్ళీ మీరు అమెరికా వెళ్ళి వేప చెట్టు పెడతా అంటే అది ఉండదు, రావి చెట్టు ఉండదు, మర్రి చెట్టు ఉండదు, మామిడి పండు కూడా ఉండదు అమెరికాలో.
మరి ఈ దేశంలో అక్కడ పండే పంట కూడా మనం తెచ్చి పండించుకోవచ్చు. అంటే అన్ని రకాలుగా పరిపూర్ణమైన భూమి ఇది. కాబట్టి ఈ దేశంలో పుట్టిన వాళ్ళ కర్తవ్యం ఏమిటంటే దైవతత్వాన్ని ప్రధానంగా తెలుసుకోవాలి. దేశభక్తి లేదు, దైవభక్తి లేదు, తర్వాత మాతృభక్తి, పితృభక్తి ఇవన్నీ లేకుండా పోయాయి. ఓకే, ఎందుకంటే మానవ జన్మ ఎత్తింది, భారతదేశంలో పుట్టింది ఎందుకు అంటే భగవతత్వం తెలుసుకోవడమే ప్రధానమని చెప్పారు ఈ దేశంలో పుట్టినందుకు. కనుక అటువంటి ఈ దేశంలో ఈనాడు విపరీతమైనటువంటి భోగ విలాస మనస్తత్వము అంటే మెటీరియలిస్టిక్ మైండ్ పెరిగిపోయింది. అందువల్ల మన దేశానికి సంస్కృతికి విరుద్ధమైన తత్వం మనం అవలంబిస్తూ ఉన్నాం. అందువల్ల నష్టమే జరుగుతుంది తప్ప ప్రపంచానికి నష్టం జరుగుతుంది, మన ఒక్కరికి కాదు. భారతీయులు తల్లి చూడండి, త్యాగం తల్లి దగ్గర లేదనుకోండి ఏమవుతుంది చెప్పండి? పిల్లవాడి పరిస్థితి ఏమవుతుంది?